ఆద్యంత లీలామృతం భాగవత కథలు. శ్రీల సుఖదేవ గోస్వామి శ్రీ విష్ణోః శ్రవణే పరీక్షిద్భవద్వయ్యాసఖిః కీర్తనే అని భక్తిరసామృత సింధువు అనడి గ్రంథంలో శ్రీలరూప గోస్వామి వివరించారు. విష్ణురాతునిగా ప్రసిద్ధి చెందిన పరీక్షిత్తు కృష్ణ కథా శ్రవణంలో నియుక్తుడై భగవద్ధామాన్ని చేరగా సుఖదేవ గోస్వామి భాగవత కీర్తన ద్వారా మహోన్నత పూర్ణత్వాన్ని సాధించారు. నవవిధ భక్తి మార్గాలను భక్త ప్రహ్లాదుడు భాగవతంలో తెలియచేశారు. విష్ణు స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యము, ఆత్మ నివేదనము అనేవి ఆ 9 భక్తి మార్గాలు. పరీక్షిత్తు శ్రవణం ద్వారా, సుఖదేవ గోస్వామి కీర్తనము ద్వారా, భక్త ప్రహ్లాదుడు స్మరణము ద్వారా, లక్ష్మీదేవి పాదసేవనము ద్వారా, పృథుమహారాజు అర్చనము ద్వారా, అక్రూరుడు వందనము ద్వారా, రామభక్త ఆంజనేయుడు దాస్యము ద్వారా, బలిమహారాజు ఆత్మ నివేదనము ద్వారా శ్రీకృష్ణుని ఆంతరంగీకులయ్యారని చెప్పబడింది. ఈ విధంగా ఈ నవవిధ భక్తి మార్గాలలో మొదటి రెండు భాగవతానికే అంకితమయ్యాయి. ఏడవ నాటికి తక్షకుని కాటుచే మరణింపునున్న పరీక్షిత్తు గంగా తటంలో ప్రాయోపవిష్ణుడై భాగవత కథాశ్రవణానికి సిద్ధపడ్డాడు. కృష్ణ భక్తుల వంశంలో జన్మించిన పరీక్షిత్తు చిన్నప్పుడు శ్రీకృష్ణ విగ్రహాలతోనే ఆడుకునేవాడు. అమృతమయమైన కృష్ణ కథయే అమృతత్వాన్ని ప్రసాదిస్తుందని తెలిసిన సుఖదేవ గోస్వామి అతనికి దానినే వినిపించాలని నిర్ణయించారు. ఆ విధంగా సర్వోత్తమ శ్రోత అయిన పరీక్షిత్తు, సర్వోత్తమ వక్త అయిన సుఖదేవ గోస్వామి నడుమ జరిగిన సంవాదము వలన భాగవత కథోదయం జరిగింది. శుకుడు, సుఖదేవుడు అనే పేర్లు మిక్కిలి ప్రాచుర్యంలో ఉన్నప్పటికీ శ్రీల ప్రభుపాదులు తమ భాగవత వ్యాఖ్యానంలో ఎల్లప్పుడూ సుఖదేవ గోస్వామి అని రాశారు. దీనిలో ఒక విశేషమున్నది. గోస్వామి అంటే ఇంద్రియాలను అదుపులో ఉంచుకునేవాడు అని అర్థం. ఇంద్రియాలను అదుపులో లేనివాడు గోదాసుడు. అటువంటి గోదాసుడు భాగవత ప్రవచనానికి అనర్హుడు. భాగవతం కృష్ణ కథ. శ్రీకృష్ణునికి హృషికేశుడనే నామం ఉన్నది. అంటే శ్రీకృష్ణుడు ఇంద్రియాలకు ఆధీశ్వరుడని భావం. అటువంటి దేవదేవుని లీలలను ఇంద్రియాలను అదుపులో ఉంచుకొనిన గోస్వామియే చక్కగా కీర్తించగలడు. కానీ ఇంద్రియాలకు లొంగి వాటి సేవలో ఉన్న గోదాసుడు కాడు. శుకదేవుడు పూర్తిగా ఇంద్రియాలను ఆధీనంలో ఉన్నట్టి మహితాత్ముడు. సుఖదేవ గోస్వామి వ్యాసదేవుని తనయుడు. ఆయన జన్మ వృత్తాంతము కూడా పరమాద్భుతంగా ఉంటుంది. ఈ విషయం బ్రహ్మవైవర్త పురాణంలో విపులంగా చెప్పబడింది. జాబాలి తనయ వ్యాసదేవుని భార్య.
భార్యాభర్తలు ఇద్దరూ అనేక సంవత్సరాలు తపస్సు చేసిన తరువాత వ్యాసదేవుడు తన పత్నికి బీజప్రదానం చేశాడు. కానీ శిశువు 12 సంవత్సరాల వరకు తల్లి కడుపులోనే ఉండిపోయాడు. దానికి చిత్రాంగరస్తుడైన వ్యాసుడు ఆ పిల్లవాడిని బయటకు రమ్మని పిలిచాడు. కానీ తాను పూర్తిగా మాయ నుండి బయటపడనిదే బయటకు రానని పిల్లవాడు బదులిచ్చాడు. వ్యాసుడు దానికి ఆశ్వాసమిచ్చినా కూడా ఆ పిల్లవాడు విశ్వసించలేదు. వ్యాసుడు గృహస్థాశ్రమంలో ఉండటమే దానికి కారణం. అప్పుడు వ్యాసుడు చేసేది లేక ద్వారకకు వెళ్ళి శ్రీకృష్ణునికి తన సమస్యను విన్నవించుకున్నాడు. అది వినిన దేవదేవుడు స్వయంగా వ్యాసాశ్రమానికి వెళ్ళి అతనిపై మాయా ప్రభావం ఉండబోదని గర్భస్థ బాలునికి ఆశ్వాసం ఇచ్చాడు. కృష్ణుని మాట మీద ఆ పిల్లవాడు బయటకు వచ్చాడు. తరువాత ఆ పిల్లవాడు పరివ్రాజకాచార్యుడై వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఇంటి నుండి వెళ్ళిపోతున్న పిల్లవాడిని చూసి దుఃఖితుడైన వ్యాసుడు పుత్రా పుత్రా అని వెంటపడ్డాడు. అది చూసిన శుకదేవుడు వెళ్ళిపోతున్న పిల్లవాడిని దుఃఖితుడైన వ్యాసుడు ఆ విధంగా పిలువటం చూసిన శుకదేవుడు ఒక నకిలీ శుకదేవుని సృష్టించాడు. ఆ నకిలీ వ్యక్తియే తరువాత గృహస్థాశ్రమంలో ప్రవేశించాడు. కానీ భాగవతంలో కృష్ణ కథను చెప్పిన శుకదేవ గోస్వామి మాత్రం ఆజన్మ బ్రహ్మచారి. భౌతిక జగత్తులో బుద్ధ జీవునికి గల మహారోగము కామము. కామము చేతనే జీవుడు ఈ జగత్తులో బంధించబడి ఉంటాడు. అందుకే ఈ జగత్తు మైథునాకారము అని కూడా చెప్పబడింది. శుకదేవ గోస్వామి కామాన్ని జయించారని చెప్పటానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. రాసలీలా వర్ణనను పూర్తి చేసిన తరువాత ఫలశ్రుతిని వినిపిస్తూ అది శ్రోతకు వక్తకు శ్రీకృష్ణుని యందు పరాభక్తిని కలిగిస్తుందని శుకదేవ గోస్వామి తెలిపారు. అంతేకాకుండా అట్టి వ్యక్తి వెంటనే ధీరుడై హృద్దోగమగు కామాన్ని జయిస్తాడు. ఈ విషయం రెండు విషయాలని సూచిస్తుంది. సాధారణమైన స్త్రీ పురుషుల కామకలాపాలను వింటే మాట్లాడితే కామం పెరుగుతుందే కానీ తరగదు. కానీ శ్రీకృష్ణుడు బృందావన గోపికలతో వనర్చిన రాసలీలా కామాన్ని పోగొడుతుందని భాగవతం చెప్తున్నది. అంటే అది సాధారణ కామకలాపం కాదు, దివ్యమైనది. అందుకే అది దివ్య ప్రభావం చూపిస్తుంది. దివ్యమైన రాసలీలలను గురించి పరీక్షిత్తుకు వర్ణించి చెప్పి కామజయమే దాని ఫలమని బోధించిన శుకదేవ గోస్వామి తిరిగి కామదాసుడు అయ్యే అవకాశమే లేదు. అందుకే ఆయన శరీర భావన లేకుండా నగ్నంగా సంచరించేవారు. అందుకే ఆయన ముఖతః వచ్చిన భాగవతం మరింత మధురమై ఒప్పారింది. సారాంశమేంటంటే భాగవతాన్ని ప్రవచించిన శుకదేవ గోస్వామి నిత్య బ్రహ్మచారి.